ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో గుత్తికొండ కృష్ణ అని ఇప్పుడు ఇక్కడ గార్లలో చేసే తహసీల్దారు పదిహేడు కోట్ల రూపాయలు వసూలు చేశాడు. అక్కడ ఇరవై ఒక్క వేల పాస్ పుస్తకాలుంటే వన్ బి ఏనే ఇచ్చి పాస్ పుస్తకం మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది పాస్ పుస్తకాలు ఇవ్వకుండా ఎకరానికి పదివేల దగ్గర నుంచి లక్ష రూపాయలు వసూలు చేశాడు. గోరీలపాడు తండా అనే దగ్గర ఈ రైతు దగ్గర ఎకరానికి లక్ష రూపాయలు తీసుకున్నాడు. ఇదే తహసీల్దారు తన డ్రైవర్కి ఎన్ఎస్పి భూమి డ్రైవర్కి వాళ్ళ నాన్నకి ఆ ఊళ్ళో ఉన్న ఇంకా భారత్ పీక్యాకి వాళ్ళందరికీ కూడా ఎకరానికి లక్ష రూపాయలు తీసుకొని పాలేరు చెరువు పాత కాలువకి ఎన్ఎస్పి కాలువకి మధ్యలో ఉన్న భూమిని తహసీల్దార్ పాస్ పుస్తకాలు చేశాడు. ఈయనది అసైన్మెంట్ భూమి చేయొచ్చని జీవో సర్క్యులర్ ఇచ్చింది, సీసీఎల్ఏ నుంచి తెప్పించాం. పాస్ పుస్తకాలు ఇస్తానని చెప్పి ఎకరానికి లక్ష తీసుకొని ఇంకో అర లక్ష ఇస్తే నేను చేస్తానని చెప్పి పారిపోయి వచ్చాడు. ఈయన కూతురు మూగమ్మాయి కట్నం ఇచ్చాడు. పాస్ పుస్తకాలు ఇస్తే ఎకరానికి ఇరవై వేలు అంటే ఇరవై వేలే ఉన్నాయి నా దగ్గర, రెండు ఎకరాలకి ఇవ్వలేనంటే రెండు ఎకరాలు భూమి తగ్గించి ఇది పాస్ పుస్తకంలో నాలుగు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకు పాస్ పుస్తకం ఇచ్చాడు. కాదు పాతకాలంలో పాస్ పుస్తకం ఏది? దొంగ పాస్ పుస్తకం ఒకటి ఇదే తహసీల్దార్ గారు సంతకం పెట్టి ఇచ్చాడు. మొత్తం మీద ఆ తహసీల్దార్కి పోయిన ఐదో తారీఖు మేము ధర్నా చేశాము, మళ్ళీ పదకొండో తారీఖు ధర్నా చేశాము, పదమూడో తారీఖు one one forty four section ఉన్న ధర్నా చేస్తే అక్కడ తహసీల్దారులు అంతా పారిపోయారు. ఈయన ఇచ్చిన ప్రాంసర్ నోటు ఉంది, విఆర్ఓతో రాసి ఇచ్చిన డబ్బులు మేము తిరిగిస్తామని రాశారు. ఇది దీనికి సంబంధించి ఈ పాస్ పుస్తకం కొత్త పాస్ పుస్తకాలు రిలీజ్ అయిన తర్వాత దీన్ని ఇవ్వకూడదు, ఇది రిలీజ్ అయిన తర్వాత దీన్ని ఇవ్వకూడదు. కానీ ఈయన సంతకంతో ఈయన కొనుక్కున్న భూమికి అబ్జెక్షన్ పెట్టినా కూడా ఈ పాస్ పుస్తకం ఇచ్చాడు. రెండు లక్షలు తీసుకున్నాడు. అమ్మిన వాళ్ళ దగ్గర తీసుకున్నాడు, కొన్నోళ్ళ దగ్గర తీసుకున్నాడు, దొంగ పాస్ పుస్తకం ఇచ్చాడు. ఇది ఆయన సంతకం కాదా? ఇప్పుడే అడగండి. ఈ దొంగ ఎంఆర్ఓ అని పదిహేడు కోట్లు వసూలు చేశాడు. ఒక జక్కెపల్లి ఇందనక మన ఎస్ఐ గారు ఏఎస్ఐ గారు వచ్చారే, వాళ్ళ ఊళ్ళో ఈ డెబ్బై ఎనభై ఎనభై రెండు లక్షల రూపాయలు శ్రీనివాసరావు ఎంఆర్ఓ ద్వారా వసూలు చేశారు. ఈయన గారు ఏం చేశాడంటే ఆ విఆర్ఓ ద్వారా ఈయన గారు ఏం చేశాడంటే ప్లాన్ ప్రకారం రాము అనే విఆర్ఓ అని మెడికల్ లీవ్ పెట్టించాడు డబ్బులు వసూలు చేయడానికి.
అసలు మేనవాడు దొంగ.
ఇంకొక ఇంకొక రవి వెంకన్న అనే విఆర్ఓని కూడా లీవ్ పెట్టించి డబ్బులు వసూలు చేయడానికి చేసి పొద్దున్నే డబ్బులన్నీ వసూలు చేయడం, కార్లో పెట్టుకొని పోవటం, ఇంటికి పోయిన తర్వాత రిజిస్టర్లో రాసి అరే పలాని బీక్యా లక్ష రూపాయలు ఇవ్వాలి, ఎంత ఇచ్చాడు యాభై వేలే, అయితే భూమి తగ్గించి రాయి, తగ్గించి రాసిన ఎనిమిది వేల ఆరు వందల పాస్ పుస్తకాలు భూమి తగ్గించి రాశారు.
డ్రై డ్రైవర్ని కారు ఇచ్చి ఇంటికి పంపించారు డబ్బుల కోసం.
డ్రైవర్ని కారిచ్చి ఇంటికి పంపించి డబ్బులు వసూలు చేసుకురమ్మన్నాడు మధు అనే డ్రైవర్ని. విఆర్ఓ ఇదే పనిలో ఉన్నాడు. ఇంటికి పోయిన తర్వాత డబ్బులు లెక్క పెట్టుకోవటం, డబ్బులు వచ్చిన వాటిని పాస్ పుస్తకాలు తీసుకొచ్చి ఇవ్వటం, ఇట్లా చేశారు. ఈ ఎంఆర్ఓ మేము ఆ మండలంలో ధర్నా చేస్తే